అరవై ఏళ్ల సినీ ప్రస్థానం కలిగిన నటి శారద గారు ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి వందల చిత్రాల్లో అద్భుతంగా రాణించారు. ఇక సినీ తెరపై మహారాణిగా ఒక వెలుగు వెలిగిన ఈమె వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో ఒడిదుడుకులు, విమర్శలు ఎదుర్కొన్నారు. నటిగా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఆఖరికి బామ్మగా కూడా పాత్రలు పోషించి ఒక వెలుగు వెలిగిన శారద గారు మూడుసార్లు నేషనల్ అవార్డులతో పాటు రెండుసార్లు ఫిలింఫేర్ అవార్డులు, ఒక ఎన్టీఆర్ జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. ఈ మధ్య పుట్టినరోజు జరుపుకున్న శారద గారి గురించి కొన్ని విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. వెండితెరపై మకుటం లేని మహారాణిగా పేరు సొంతం చేసుకున్న శారద గారు అసలు పేరు సరస్వతి. సినిమాల్లోకి వచ్చాక తన పేరును శారదాగా మార్చుకుంది. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ తెనాలి వెంకటేశ్వరరావు గారు సత్యవతీదేవి దంపతులకు జన్మించారు. ఈమెకు మోహన్ రావు అనే సోదరుడు కూడా ఉన్నారు. చిన్నతనంలోనే చెన్నైలో అమ్మమ్మ వద్ద పెరిగిన ఈమె తండ్రి వెంకటేశ్వరరావు గారికి ఈమె సినిమాల్లోకి వెళ్లడం ఇష్టం ఉండేది కాదు. అయినా సరే అమ్మమ్మ సహాయంతో ఆరేళ్ల వయసు నుంచే శారద గారు నటన ఆరంభించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన కన్యాశుల్కం సినిమాతో తొలిసారి ఇండస్ట్రీకి పరిచయమైన శారద గారు ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన ఇద్దరు మిత్రులు సినిమాతో మంచి గుర్తింపు అందుకున్నారు. ఇక ఇండస్ట్రీలో అప్పుడప్పుడే అవకాశాలు అందుకుంటున్న సమయంలో నటుడు చలం గారితో పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వెంటనే పెళ్లి కూడా జరిగిపోయింది. అయితే చలం పెళ్లి చేసుకున్న తరువాత ఆమె జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఎందుకంటే అటు చలం గారి కెరియర్ పతనం అవడం, ఆయనకి ఇదివరకే పెళ్ళయిందనే విషయం శారద గారికి తెలియడం, దీనికి తోడు అదే సమయంలో శారద హీరోయిన్ గా పీక్ స్టేజ్ లో ఉండటం అన్నీ జరిగిపోయాయి. అంతేకాదు, డబ్బు కారణంగా చలం గారు శారద గారి మధ్య మనస్పర్ధలు వచ్చి చివరికి విడిపోయారు. ఇదంతా చలం మొదటి భార్య శాప ఫలితమే అని కొంతమంది చెబుతూ ఉంటారు. అసలు విషయానికి వస్తే చలం గారి కెరియర్లో ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు శారదా గారి కంటే ముందే రమణకుమారి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నారు. తన ప్రేమకు గుర్తుగా ఆమె పేరులోని రమణాను తన పేరులో చేర్చుకుని రమణాచలంగా తన పేరుని మార్చుకున్నారు. అంత ప్రేమించిన భార్యను శారద కోసం చలం మోసం చేశాడని, వీరి ప్రేమను ఒప్పుకోలేక రమణకుమారి ఆత్మహత్య చేసుకుందని, ఈ పాప ఫలితమే శారద వైవాహిక జీవితంపై పడిందని అప్పట్లో చాలా మంది కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికైతే ఆ శాపం వల్లనేమో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడిపోయారు. ఇకపోతే పిల్లలు లేకపోవడంతో ప్రస్తుతం చెన్నైలోని తన సోదరుల కుటుంబంతో కలిసి శారద గారు నివసిస్తున్నట్టు సమాచారం తెలుస్తోంది.